ఈరోజు అనంతపురం ఇంకా ఇప్పుడే వచ్చాను సిద్ధం సభ మీటింగ్ వెళ్ళి వస్తామండి ఇక్కడ మిత్రులు భోజనం చేయాలంటే పళ్ళు రుచులు లాగాం ఒకటి పలవునేరు కాన్స్టిట్యుసీలో ఎవరు అభ్యర్థి అయినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయాలని సిద్ధంగా ఉన్నాను కొన్ని విషయాలు పత్రికల్లో టీవీ మీడియాలో చూడడం వల్ల కలర్ చెంది మాట్లాడాను తప్పితే నాకు ఎవరి మీద ద్వేషం లేదు ఏదైనా మనకు సమస్యలు ఉంటే ఇంట్లో పరిష్కరించుకోవాలి కానీ పేపర్లకు టీవీకి టీవీలకు ఎక్కినంత మాత్రమే సమస్య పరిష్కరిస్తుందని ప్రశ్నించడానికి అడుగుతా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తా పార్టీ అవకాశం ఇస్తే పోటీ చేస్తానని కూడా చెప్తా ఉండి రెండోది పలమనే నియోజకవర్గంలో మా కుటుంబానికి ఉన్నటువంటి చరిత్ర ఈరోజుది కాదు మా మామగారు సమితి ప్రెసిడెంట్గా పోటీ చేసి గెలిచారు రామేగౌడ్ గారు మా మామగారు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నారు ఇంత రాజకీయ చరిత్ర కలిగినటువంటి కుటుంబంలో నేను నా మామ కొడుకునేటువంటి ఎల్టేగౌడ్ని రాజకీయాలు తీసుకురావడం జరిగింది టికెట్లు ఇచ్చేస్తానంటే అందరూ వచ్చే సినిమా చూపిస్తానంటే అందరూ మనోళ్ళు కాదు ఏదో ఈరోజు బినానీ పెట్టేస్తాము వచ్చి బోన్ చేసిన వాళ్ళంతా మనోళ్ళు కాదు ఎథికల్ వాల్యూస్ ఏమున్నాయి ఎవరు మన వెనుకబడి ఉన్నారు ఎవరు పార్టీ కోసం పనిచేస్తారనేది ఒకసారి ఆలోచించామని కోరుతా ఉన్నాం మన లక్ష్యం కొనగ్ కాన్స్టిట్యున్సీలో అభ్యర్థి ఎవరైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలి పెద్ద రెడ్డి గారు మితిన్ రెడ్డి గారు ఒకటే కోరుతున్నారు వాళ్ళు యాభై కాన్స్టిట్యున్సీలు ఇచ్చారు రాయలసీమ మొత్తం మీద వాళ్ళ నేతృత్వంలో మనం పేరు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి రాజకీయాలు కూడా మనం పది మనిషికి పని పనికి వచ్చేట్లా చేయాలని నేను భావిస్తా ఉన్నా ఎక్కడా కూడా రాజకీయాల్లో వ్యక్తిని నమ్మిన తర్వాత ఆ వ్యక్తికి చంద్రబాబు మాదిరి వెన్నుపోటు పడిచే రాజకీయాలు ఉండకూడదని కోరుకుంటాను ఎస్పెషలీ పలమనేరుషన్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయడానికి మనమందరం ఏం చేయాలని ఒక థాట్ పైన వెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం నాకెందుకు ఎమ్మెల్యే పదవి వాళ్ళకి ఎందుకు ఎమ్మెల్యే పదవి అనుకుంటే శాసనసభలో ఎవరో ఒకరు వెళ్ళాలి పలమునరుని ఇంకా నాకేదో బిల్లులు రాలేదు బిల్లులు ఇస్తే నేను చేస్తా లేదంటే నాకు మించిన నాకు ఇక్కడ ఎవడు ఉన్నాడు అనుకుంటే నీకు మించిన తోపులు ఎక్కువ ఉన్నారు ఇక్కడ బిల్లులు అనేవి నువ్వు చేసింది ఎంత నీకు వచ్చింది ఎంత రావాల్సిందంత ప్రజలు క్లియర్గా చెప్పాలి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పారదర్శకంగా అన్నీ కూడా బిల్లు ఇస్తున్నాం ముఖ్యమంత్రి మీదే అభియోగం అంత లెవెల్కి నువ్వు వెళ్ళావు అంటే నీ రాజకీయ ప్రణితంతా పరిజ్ఞానం ఉందా బుద్ధితో మాట్లాడుతూ ఉన్నావు అని అడుగుతా వెంటే గౌడ్ గారు కూడా రాజకీయాలు చేయాలని కోరుకుంటారు తప్పేంలా కానీ ఏదో ఒక టీవీ ఛానల్లో ఈ పార్టీకి ఆయన తప్పిస్తే ఊరు లేదు ఇంకా పార్టీ మునిగిపోతుంది అనేది తప్పు రాజకీయాలు చేయాలనుకునేప్పుడు కష్టం నష్టాలు వచ్చేది సహజం కష్టాన్ని నడుచుకునేవాడే రాజకీయ నాయకుడు లాభాలు వస్తే నేను రాజకీయాలు చేస్తానంటే తప్పు కష్టాన్ని ఓర్చుకునే కూడా రాజకీయ నాయకులు ఆ రాజకీయాన్ని నేర్చుకోమని చెప్తా ఉన్నా పెదిరెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ జిల్లాలో ఉండే ఇతర రాజకీయ నాయకులు కానీ అలమార్ కాన్స్టిట్యూన్సీలో ఎంత కష్టపడ్డారు పార్టీ కోసం నీ కోసం ఈరోజు అందరినీ మర్చిపోయి పార్టీ గడ్డ కాలంలో ఉంది నేను తప్పితే లీడర్ లేడు మీకెవరూ ప్రత్యాయం లేదు నేనే మొనాల కనుకుంటే వాళ్ళు తప్పు ఈ పలమనే గడ్డ మీద వదిలినోడు నేను ప్రజడెంట్ రామచంద్రనాయుడు గారితో జగన్మోహన్ రెడ్డి గారితో భారత గారితో మాట్లాడి రాజకీయ జీవితాన్ని ఇచ్చింది నేను అది మర్చిపోద్దు అని మాత్రం చెప్తాను రేపు జరిగేటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్స్లో నిన్నే అభ్యర్థి చేయాలని ముక్ కుంటంతో అందరూ కూడా పలమనేరు కాన్స్టిట్యులో నీకే ఏకీభావించి చెప్పాం ఈరోజు ఇక్కడ ఎవరూ లేరు అంటే ఖండించే నాయకుడులే ఎవరూ లేరని ఒక టీవీ ఛానల్లో వస్తే నువ్వేం చేస్తావు పార్టీకి వ్యతిరేకంగా ఒక న్యూస్ ఛానల్లో వస్తే నువ్వేం చేస్తా ఉన్నావు అని అడుగుతా ఉన్నా పోయి రాజకీయ పాపం కడుక్కోవాలనుకునే తప్పు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి తర్వాతే అందరూ కూడా రాజకీయాలు చేయాలి పలమనేరు తాలూకాలో మనమందరము కూలమే రాజకీయం చేయాలంటే స్థాయి తగినట్టు ఉండాలి మాట్లాడాలి అంతేగాని మన స్థాయిని మర్చి మాట్లాడేది తప్పని నేను భావిస్తాను డబ్బులు లేదు నేను రాజకీయాలు చేయలేదు వేరు నువ్వు ఇస్తే చేస్తా లేకుంటే ఈ పా ఈ కాన్స్టిట్యూషన్లో ఎవరు పార్టీకి దిక్కు అంటే ఎట్లా మనగాళ్ళ డెబ్బై ఆరు మనిషి ఉన్నారు బాగా గుర్తుపెట్టుకోని చెప్తాను సోనియా గాంధీని ఎదురించి తండ్రికి ఇచ్చిన మాట కట్టుబడి నల్ల నింగి ఇంకా ఓదార్పు యాత్రకు బయలుదేరినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్ని కష్టాలు భరించా మనం చూశాం ఓర్పు అనేది ముఖ్యం రాజకీయాలు ఆ ఓర్పు లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ కొలంనేర్ కాన్స్టిట్యున్సీకి కానీ తప్పు చేయొద్దని చెప్పి హెచ్చరిస్తున్నాను రాబోయేటువంటి శాసనసభ ఎన్నికల్లో కొలంనేరు నియోజకవర్గంలో నువ్వు లేకపోయినా వంద మనిషి ఉన్నారు క్యాండిడేట్లు అని చెప్తున్నా వంద మనిషి ఉన్నారు ఇక్కడ అందరూ నీ కోసం పనిచేసి నీ గెలుపు కోసం కృషి చేసి ఈరోజు కూడా నీకే ఇవ్వాలని చెప్పి ముక్త కఠంతో కోరితే నువ్వు నాకు ముంచిన తోపు లేదని పార్టీకి వ్యతిరేకంగా పోతే ఇక్కడెవరు సిద్ధంగా లేరని కూడా హెచ్చరిస్తాను